ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఇటు నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా ఆసక్తిగా వీక్షించారు. దేశాభివృద్ధిలో భాగంగా విజ్ఞానం, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో సాధించిన విషయాలకు ప్రజలకు ప్రధాని వివరించారు. శుభాంశు శుక్లా అంతరిక్ష ప్రయాణంతో పిల్లలు సైతం సైన్స్పై ఆసక్తి పెంచేలా చేసిందన్నారు. అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్లో భారత విద్యార్థులు 3 బంగారు, 2 వెండి, 1 కాంస్య పతకాన్ని గెలవటం సంతోషకరం అన్నారు.
అంతరిక్షంలో మన వాళ్ళు అడుగుపెట్టి భవిష్యత్తు తరాలకు మరొక స్ఫూర్తిదాయకంగా నిలవడము, అదేవిధంగా ఈ ఆగస్ట్ అంటే స్వతంత్రం కోసం పోరాడిన యోధుల నెల ఇది. స్వతంత్రం కోసం పోరాడి అమరులైన అనేక మంది వీరులు ఈ ఆగస్టులో వాళ్ళు జన్మించడం జరిగింది. గిరిజన తాండాలలో వాళ్ళ కళాకారుల నైపుణ్యము ఈ రకంగా ఈరోజు mannkibaat కార్యక్రమంలో మనకు తెలియజేయబడ్డది. కేంద్రం చేపడుతున్న అనేక కార్యక్రమాలు కూడా దాంట్లో పొందుపరుస్తాయి. కనుక అందరం కూడా mannkibaat కార్యక్రమం తప్పకుండా చూడవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా.
ఈ mannkibaat ప్రోగ్రాంలో మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి చేతి వృత్తుల నైపుణ్యాల గురించి, అదేవిధంగా ఇతరత్ర రంగాల గురించి, ఎంతో అభివృద్ధి గురించి వారు ఈరోజు ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రతి రంగానికి సంబంధించినటువంటి విషయాలు అక్కడ mannkibaat ప్రోగ్రాంలో మనము చూసి వాటిని ఆ డెవలప్మెంట్ ఏ రకంగా జరుగుతుంది అనేది కూడా.